చూడమ్మా, మనకి ఇక్కడ తెలుగు వర్ణమాల చార్ట్ ఉంది. ఇక్కడ మనకి అక్షరాలు ఉన్నాయి మరియు పదాలు కూడా ఉన్నాయి. మీరేం చేయాలి? నేను చెప్తాను, ఒక్కొక్క పదం మీరు పలకాలి. పలుకుతారా? చూడమ్మా. ఆ అమ్మా, ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈగ, ఉ ఉడుత, ఊ ఊయల, రు ఋషి, రు. ఈ అక్షరము వాడుకలో లేదు కాబట్టి పదాలేమీ లేవు. నెక్స్ట్ ఏ ఎలుక, ఏ ఏనుగు, ఐ ఐదు, ఓ ఒంటె, ఓ ఓడ, ఔ ఔషధము, అం అంగడి, అహ అంతఃపురము, క కమలము, ఖ ఖడ్గము, గ గడియారము, ఘ గంట, ఇన్య ఇని. ఈ రెండు అక్షరాలు కూడా పదాలేమి లేవు కాబట్టి ఈ అక్షరాలు కూడా వాడుకలో లేవు. ఓకేనా? నెక్స్ట్ చ చక్రము, ఛ ఛత్రము, జ జడ, జ చషము, ట టమోటా, ఠ కంఠము, డ డబ్బా, ఢ డంక, అణ బాణము, థ తబల, థ దశరథుడు, ద దండ, ద ధనుస్సు, న నక్క, ప పలక, ఫ ఫలము, బ బండి, భ భల్లూకము, మ మంచము, య యజ్ఞము, ర రథము, ల లత, వ వంకాయ, శ శంఖము, ష షట్కోణము, స సన్నాయి, హ హంస, ళ తాళము, క్ష క్షత్రియుడు, బండిరా రంపము. ఇక్కడ చూడండి, ఇక్కడ కొన్ని ఒత్తు అక్షరాలు ఉన్నాయి. ఉన్నాయా? ఖ, గ, ఛ, ఝ, ఠ, డ, థ, ద, ఫ, బ. ఓకేనా? ఇలా కొన్ని అక్షరాలు ఒత్తి పలికే అక్షరాలు ఉన్నాయి కాబట్టి, ఒత్తులు ఉన్నాయి కాబట్టి మనం ఏం చేస్తాము? ఒత్తు ఎక్కువగా ఇచ్చి పలకాలి. ఓకేనా? ఈ అక్షరాలు మనం ఏమంటాం? ఒత్తుండే అక్షరాలు మనం ఏమంటామంటే మహాప్రాణ అక్షరాలు అని కూడా అంటాము. ఏమంటాము? ఓకేనా?